My stool ఉంది ఈడ.
విశాఖ పక్షి కింద వడ్లెండబోసే, వడ్లెండబోసే, వడ్లెత్తుకొని వచ్చే ఓ చందమామ,
ముగ్గు పోతుంది.
రుబ్బండి రుబ్బండి ఏనుగులు వస్తున్నాయి, రుబ్బండి రుబ్బండి ఏనుగులు వస్తున్నాయి, ఎక్కండి ఎక్కండి గుర్రాలు వస్తున్నాయి, ఎక్కండి ఎక్కండి గుర్రాలు వస్తున్నాయి, ఉడికే కూడు ఉగాది దాకా, ఉడికే కూడు ఉగాది దాకా, చల్లారే కూడు సంక్రాంతి దాకా, చల్లారే కూడు సంక్రాంతి దాకా.
చెప్పు స్వామి, అమ్మోళ్ళ లోగిలి కాడ దీవించు. శుభో జయంగా ఉండాలి పండగ రోజున సంతోషంగా. ఏమి మళ్ళా సంతోషంగా కుడికాలు పెట్టు, అమ్మోళ్ళ పెట్టు మీద సంతోషంగా పెట్టి దీవించి శ్రీశైల పరమాత్ముని దీవెన భగవంతుడు ఆజ్ఞ పై పై మెట్టు మీద పెట్టాలి. భగవంతుడు ఆజ్ఞ జయంగా ఉండాలని ఆ పండగ రోజుని భగవంతుడు ఐదు కాళ్ళు పుట్టిన పశువు నా పరమాత్ముని దీవెన సంతోషంగా ఉండాలా. శుభో జయంగా ఉండి వారు ఇచ్చిన కానుకల పరమాత్ముని దీవెన భగవంతుడికి సంతోషంగా ఇస్తున్నారు తల్లి. ఏది మా అమ్మ సంతోషంగా ఇస్తున్నారా? ఏయి మళ్ళా కుడికాలు మళ్ళా సంతోషంగా పెట్టి వాళ్ళ మెట్టు మీద పెట్టి దీవించా భగవంతుడు ఆజ్ఞ పరమాత్ముని దీవెన సంతోషంగా ఉండాలని అడుగు. శుభో జయంగా ఉండి వారు ఇచ్చిన కానుకల భగవంతుడికి సంతోషంగా ఉండాలి స్వామి.
రాయి పెట్టినా మనిషి అయితే పట్టుకోవాలి, హెచ్చు తగ్గులలో ఇబ్బంది అవుతుంది.
ఒక్కనివే లక్ష బొమ్మలేశారు.
రాయి పెట్టినా మనిషి అయితే పట్టుకోవాలి, హెచ్చు తగ్గులలో ఇబ్బంది అవుతుంది.